అందరికీ నమస్కారం అండి. తెలంగాణలో ఉన్నటువంటి చేయూత ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు 4016 రూపాయలు, 6016 రూపాయలు లబ్ధిదారులకు ఎప్పటి నుంచి అందిస్తారు? కొత్తగా ప్రజావాణిలో కావచ్చు వివిధ దరఖాస్తులు అయితే అప్లికేషన్ చేసుకున్నాం. అందరికి కూడా ఎప్పటి నుంచి ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. కొత్త పెన్షన్లు అదేవిధంగా ఈ నెల పెన్షన్లు ఆలస్యం కావడానికి కారణాలు ఏంటి, ఎప్పటి నుంచి విడుదల కావచ్చు, సంబంధిత అధికారులకు అయితే ప్రభుత్వం అయితే కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. రాఖీ పండుగ సందర్భంగా ప్రభుత్వం జెండా మంద పండుగ కూడా ఎలాంటి ఆసరా పెన్షన్ల గురించి మాట్లాడలేదు. కానీ అనుకోని విధంగా ప్రభుత్వం మరి వివిధ సంబంధిత అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేశారట. గ్రామ స్థాయిలో ఇవన్నీ కూడా ఫస్ట్ అయితే కంప్లీట్ చేసిన తర్వాతనే ముందుకెళ్తారట. సో వచ్చినప్పుడు ఈ డాక్యుమెంట్లు తప్పనిసరిగా చూపించాలట. ఆ వివరాలు ఏంటనో మేము వీడియో రూపంలో తెలుస్తున్నామండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణలో మొట్టమొదటిగా ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నిరాశ ఎదురు చేస్తుంది అనమాట. ఎందుకంటే అవ్వాతాతలకు కొత్త పెన్షన్లు ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నప్పుడు, అదేవిధంగా పెంచిన పెన్షన్లు ఇస్తున్నప్పుడు మరి తెలంగాణలో ధనిక రాష్ట్రం అని చెప్పారు, ఎందుకు ఇవ్వడం లేదు? దీనికి ప్రధాన సమస్య మరి ఆగస్టు నెల అనేది దాదాపు చివరాఖరికి అయితే వచ్చింది, ఎందుకు పెన్షన్లు ఆలస్యం అవుతాయి? ఇక తెలంగాణలో అధికారులకు సంబంధిత ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. గ్రామ స్థాయిలో అనగా ఆ గ్రామ స్థాయిలో అధికారులు ఇంటింటికి వచ్చి ఆధార్ కార్డుతో సరిపోల్చి వికలాంగులకు సంబంధించి అదేవిధంగా వృద్ధులకు సంబంధించి పెన్షన్ల ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. అనర్హులను గుర్తించి వారిని వచ్చే నెల నుంచి పెన్షన్ అయితే కట్ చేస్తారు. ఒకవేళ మీరు ప్రతి నెల కూడా ఆసరా పెన్షన్ తీసుకున్నట్లయితే కట్ చేయరు. ఇందులో గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే మీ దగ్గర రేషన్ కార్డు ఉన్నా, ఆధార్ కార్డు ఉన్నా, ఆసరా పెన్షన్ కార్డు ప్రతి నెల ఏ రకంగా మీరు పెన్షన్లు తీసుకుంటున్నారు, 2016 రూపాయలు, అదేవిధంగా 4016 రూపాయలు పోస్ట్ ఆఫీసు అదేవిధంగా బ్యాంకులో కూడా జమ అవుతున్నాయి కాబట్టి ఆ వివరాలు కూడా తనిఖీ అయితే చేస్తారనమాట. ఇంకా 4 చక్రాలు ఉండి కొన్ని అనర్హులకు సంబంధించి అయితే ఏరివేసే పనులు అయితే ప్రభుత్వం పడింది అనమాట. సో మొత్తం మీద వాటిని అన్నింటినీ కూడా ఎంక్వైరీ చేసి గుర్తిస్తున్నారు. దీనివల్ల లబ్ధిదారుల సంఖ్య తగ్గిపోతుంది. కానీ ఒక సమస్య ఏర్పడింది, నిజమైన లబ్ధిదారులను ఎంక్వైరీ చేసేటప్పుడు ఒకరికి కూడా మిస్టేక్ జరిగినా వారి పెన్షన్ పోతుంది కాబట్టి జాగ్రత్తగా అయితే ఉండండి. అధికారులు ఇంటింటికి అయితే వస్తారనమాట. ఇవన్నీ కూడా చూపించాల్సినటువంటి డాక్యుమెంట్లు. తెలంగాణలో త్వరలోనే మనకు కొత్తగా ఏదైతే ఇప్పుడు ఆసరా పెన్షన్ కార్డులు ఉన్నాయో అవి తొలగించి కొత్తగా పెన్షన్ కార్డులు అయితే ఇవ్వనున్నారు. దాంతోపాటు మరోసారి రేషన్ కార్డులో కూడా ఒక స్వైప్ ఏటీఎం కార్డు ఏ రకంగా ఉంటుందో అలాంటి కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. ఎందుకంటే రేషన్ కార్డుతో ప్రతి పథకానికి ముడిపెట్టారు కాబట్టి ఇప్పుడు ఇచ్చేటువంటి 6 గ్యారెంటీలకు స్కీమ్లకు సంబంధించి కూడా కొన్ని కొత్త కార్డులు ఏదైతే ఒక్కటే కార్డు రూపంలో తీసుకురాబోతున్నారు. మహిళలకు సంబంధించి ఆధార్ కార్డు కాకుండా ఒక కార్డు రూపంలో సిస్టమేటిక్గా ఐటీఎం లాంటి తీసుకురావడానికి ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపడుతుంది. త్వరలోనే ఇవన్నీ కూడా విడుదల చేస్తామని ప్రభుత్వం అయితే చెప్తుంది. పనిలో పని ఇక ఈ తెలంగాణలో ఇందిరమ్మ ఇండ్ల కోసం అయితే ప్రభుత్వం సిద్ధమైందన్నమాట. బడ్జెట్ కూడా కేటాయించింది. ఇప్పటికే రైతులకు సంబంధించి మూడో విడతల రైతు రుణమాఫీ జరిగింది. నెక్స్ట్ మనకు రైతు భరోసా, తర్వాత మనకు అందరం కూడా ఎదురు చూస్తుంది ఏంటిది, ఆసరా పెన్షన్లు. సో ఇవి అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి గ్రామ స్థాయిలో కూడా రిపోర్ట్ని అయితే ఎంక్వైరీ చేసి ఆ ఫైల్ కనుక ప్రభుత్వం ఆ సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి ఓకే చెప్తే అందరు కూడా పెన్షన్లు ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుందన్నమాట సమాచారం. ఇంకా మరొకటి, ప్రభుత్వం కొత్త ఆసరా పెన్షన్లు ఇప్పటికీ రావడానికి కూడా డాటా ఎంట్రీ కూడా కంప్లీట్ అయిందని చెప్పేసి ఏమైనా అనర్హులు చిక్కుములు ఉంటే అవి విప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇక మొత్తం మీద అయితే ఈ నెల పెన్షన్లు ఎందుకు లేట్ అవుతుందంటే ప్రభుత్వం బడ్జెట్ ప్రతి నెల ఏ రకంగా ఇస్తారో అదే విధంగా ఇస్తున్నారు. అంటే కొన్ని జిల్లాల్లో పూర్తి స్థాయిలో ఒక్కో జిల్లా ఒక్కో రకంగా ఇస్తారనమాట. అందరికీ అన్ని జిల్లాలు ఒకేసారి అయితే ఇవ్వరు. ఎప్పటి నుంచి ఇచ్చే అవకాశాలు అయితే ఈ నెల 23 నుంచి నెల చివరాఖరి 30 వరకు అయితే ఇచ్చే అవకాశాలు. అవి కూడా విడతల వారీగా కొన్ని జిల్లాలకు పూర్తి స్థాయిలో, కొన్ని జిల్లాలకు ఒక రోజు వెనుక ఒక రోజు అలా లేట్ అవుతాయి అన్నమాట. సో మొత్తం మీద విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమైనట్లు, నిధులు కూడా సమకూర్చుకున్నట్లు కూడా తెలుస్తుంది. ఆ 2-3 రోజుల్లో వివిధ శాఖల్లో అయితే అప్డేట్ అయితే అవుతాయన్నమాట ట్రెజరీ నుంచి. సో మాకున్న సమాచారం మేరకు ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks.